సిరిసిల్ల పట్టణంలో మరి పెద్దల దయచేత ఆ శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు అయినటువంటి దయతో మరి పిరమిడ్ మాస్టర్ మరి దామోదర్ సారు మరి ప్రెసిడెంటు వాళ్ళందరి కృపచేత ఈరోజు మీ అందరి కృపచేత సిరిసిల్ల పట్టణంలో మీరందరూ వచ్చి ఈ యొక్క గురు కృప, గురువు చెప్పినటువంటి మాట చిన్న మాట అయినా కూడా ఈరోజు ఎంత శక్తివంతమైంది ఉందని చెప్పి మీ అందరికీ తెలుసు. మీరు సిరిసిల్ల పట్టణంలో ఇది మీ అందరూ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మీ యొక్క పాదాలతో నడిచి ఇక్కడికి వచ్చి ఈ సిరిసిల్ల పట్టణంలో ఉండేటువంటి జనులందరినీ కూడా ఏంటంటే శాకాహార ర్యాలీ, అరే జీవహింస చేయొద్దు అనేటువంటి ఈ యొక్క శబ్దాన్ని వారు వినొద్దని బలీకృతంగా ఇంట్లో పడుకున్నా కూడా వారి గోడలను ఛేదించి మీరందరు చేసినందుకు మా సిరిసిల్ల యొక్క పిరమిడ్ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ పాదాభివందనం చేస్తా ఉన్నా. మీ అందరికీ ఏదైనా చిన్న పెద్ద అందరికీ కూడా మీ యొక్క మీ యొక్క ప్రదర్శన ఎంత చేసినా ఆ ప్రదర్శనకు మేము ఏమి అందజేయలేమని చెప్పి ఆ గురువుగారే మీకు కృపా కటాక్షం ఇవ్వాలని చెప్పి సభాముఖంగా ప్రకటన చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి అందరం కృషి వలన ఇంకా పెద్దగా బాగా కష్టపడి నిరంతరం మానవుడు ఏటికి ఎదురుగా నడిచితే బాటాలో భగవంతుడు ఉండేరా. ఈ విశ్వానికి ఎదురుగా పెద్ద పోరాటం ఖచ్చితంగా సనాతన ధర్మం యొక్క విలువ చాలా నిలబడబోతుంది, ధర్మం నిలబడబోతుంది. ధర్మాన్ని ఎవ్వరు ఓడించేటువంటి శక్తి ఎక్కడ లేదని చెప్పి మనమందరం కలిసికట్టుగా నిఖచ్చితంగా దేనికి భయపడకుండా ఇలాంటి శబ్దాన్ని తీసుకపోతే ఇది భగవంతుని దర్బారుకు చేరుతుందని మీ ముందు నేను నా యొక్క విజ్ఞాపన చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను తెలిసి ఏదో మాట్లాడాలనేటువంటి శక్తి లేనివాడిని, కాకపోతే నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను. మరి దేశానికి నేను తినంగా మిగిలింది దేశానికి అందజేస్తూ ఉన్నాం. ఆ వ్యవసాయం అనేటువంటి పేరులో ఉందని చెప్పి మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈరోజు ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే గురువు యొక్క శక్తి ఇది. మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే, ఎంత దూరంకి వెళ్ళి వచ్చారంటే ఎవరు సంకల్పం వల్ల, గురు సంకల్పం, గురు శక్తి, గురు యొక్క మహిమతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి మీకు అందరికీ నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఏంటంటే ఏ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తా ఉన్నాం.
దేవన్న గారికి చప్పట్లు కొడదాం గట్టిగా.
పత్రిజీ మహారాజుకి, పత్రిజీ గురువు గారికి.